Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిపి దుబాయ్‌లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకు వచ్చాము. ఇవైతే స్పార్క్ మీడియా వాళ్ళు కండక్ట్ చేశారు. ఫార్మ్స్‌లో పెట్టారు. నిజంగా ఇండియా వచ్చినట్టు అనిపించింది. మేమందరం కలిసి అయితే వచ్చేసాము. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. వీడియో చాలా చాలా నచ్చుతది. లైక్ కొట్టండి అని అడగక్కర్లేదు, ఎందుకంటే మీకు ఎలానో నచ్చి లైక్ కొడతారు కదా. మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ అని కమెంట్ చేసేయండి. ఇప్పుడే లోపలికైతే వచ్చేసాము. మంచిగా హ్యాపీ సంక్రాంతి అని ముగ్గులైతే వేసేశారు. మాకైతే ఇండియా వచ్చిన ఫీల్ వచ్చేసింది. ఇలా ముందుకు రాగానే చాలా స్టాల్స్ ఉన్నాయి. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ అందరూ సెలబ్రేట్ చేసేసుకున్నారు, నేనే లేట్గా చెప్తున్నాను. సారీ కొంచెం లేట్గా పోస్ట్ చేసినందుకు. ఆ రోజైతే క్లైమేట్ చాలా బాగుంది. ఎక్కువ ఎండ లేదు, చల్లగా లేదు, మీడియంగా ఉంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మంచిగా ఎంజాయ్ చేసేసాము. టైం ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు. ఫస్ట్ వెళ్ళగానే అందరం కలిపి ఫోటోలు వీడియోలు తీసేసుకుంటే పని అయిపోద్ది కదా అని చెప్పేసి స్టార్టింగ్లోనే ఫొటోస్ తీసేసుకున్నాము. ముందు మా ఆడ లేడీస్ నలుగురం తీసేసుకున్నాము ఫొటోస్. తర్వాత ఫ్యామిలీ వాళ్ళతో కూడా తీసేసుకున్నాం. పనిలో పని మన వీడియో కూడా ఒక క్లిప్ ఉంటుంది కదా అని వీడియో కూడా తీసేసుకున్నాము.
హ్యాపీ సంక్రాంతి అయిపోయింది.
మా ఆయన చెరుకు కర్రలు పట్టుకో ఫోటో తీస్తాను అంటున్నారు. ముందు రోజు ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి ఫుల్ గెంతులేసాను, అందుకే కాళ్ళు పట్టేశాయి.
ఏంటి ఇప్పుడు అంబాశక్తిలా పూనకం వచ్చింది ఏంటి ఇద్దరికీ?
Three two one, happy Sankranti.
నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ముచ్చట్లు పెడతాను కదా, అలా ఇక్కడ సాహితీ గారిని కూడా పరిచయం చేసేసుకొని ఆవిడతో పాటు పువ్వులు పెట్టేస్తానని కూర్చునిపోయాను వీడియో కోసం.
హాయ్, ఇలా వచ్చింది. అక్క మీరు వచ్చింది. అక్క ముగ్గేస్తే సేమ్ ఇలాగే కూర్చుని గొడుగు ఇది తీసేయండి.
నేను ఇలా పైనుంచి ఇలా గొడుగు పట్టుకుంటాను.
గొడుగు పట్టుకుంటుందా?
ఇక్కడ గాలిపటాలు కూడా వాళ్ళే ఇస్తున్నారు ఎగరేయడానికి, వెళ్ళి తీసేసుకుంటున్నారు మన ఫ్యామిలీ మెన్స్.
అలా నీకు
ఇంకో రెండు వచ్చినాయి.
చూపియండి మీ గాలిపటం. మా ఆయనకి ఎంత ఇష్టం చూపించినది. ఇటు ఇటు ఒక్కటే అగో అది ఎగరేద్దు.
ఇక్కడైతే రంగోలీ కాంపిటీషన్స్ కూడా అవుతున్నాయి. వీళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. వీళ్ళందరూ అయితే మంచిగా ముగ్గులేస్తున్నారు. ఈ పక్కనే మనకి చాలా స్టాల్స్ పెట్టారు. ఎక్కువగా జ్యువెలరీ, శారీస్, కుర్తీ సెట్స్ అన్నట్టుగా మన ఇండియన్ కల్చర్ అన్నీ కూడా పెట్టారన్నమాట. రేట్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి.
నేను ఈ టైప్ జ్యువెలరీ ఎక్కువ పెట్టుకోను. అందుకే తీసుకోలేదు ఏమి. జస్ట్ అలా చూసాను అంతే. నాకు సెట్ అవుతాయో లేదో కూడా తెలీదు. ఎందుకు అని ట్రై చేయలే. బట్ నాకు శారీస్ అండ్ కుర్తీస్ అయితే చాలా బా నచ్చాయి. కొనుక్కుందామంటే మా ఆయన పారిపోయారు. ఎక్కడున్నారో కూడా కనిపించలేదు. అందుకే ఇంక సైలెంట్‌గా వచ్చేసాను. ఈ బొమ్మలైతే నాకు భలే నచ్చాయి. ఇంట్లో డెకోర్ ఐటెమ్స్ కింద పెట్టుకోవడానికి బావుంటాయి కదా! ఇదంతా లోపట చూసొచ్చేసరికి బయట చాలా మంది ఆడవాళ్ళున్నారు. ఏంటి ఏమవుతుందా అని చూస్తే రీల్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. యాంకర్ గారు వీళ్ళకి డైరెక్షన్స్ చెప్తున్నారు. దాన్ని బట్టి వీళ్ళందరూ ప్రాక్టీస్ చేసేస్తున్నారు. ఎవరైనా వెళ్లి చేయొచ్చు. వాళ్ళు వీళ్ళని ఏముండదు. బట్ నాకైతే పెద్దగా రాదు డాన్స్ అది. ఇంకా వెళ్ళి వాళ్ళ రీల్‌ని ఎందుకు పాడు చేయడం అని అయితే వెళ్ళలేదు. కానీ మధ్యలో వేరే తెలిసిన వాళ్ళుంటే వెళ్ళండి, వెళ్ళండి అన్నారు. వెళ్ళాను గానీ ఆ డాన్స్‌లన్నీ చూసి నా వల్ల కాలేదు. సైలెంట్‌గా పక్కకొచ్చేసాను. వీళ్ళైతే అదరగొట్టేశారు. వాళ్ళైతే డాన్స్ అదరగొట్టేశారు. కాపీరైట్ పడిపోతుందని ఫుల్ వీడియో అయితే పెట్టలేదు. సాంగ్ ఉంది కదా! ఇక్కడైతే మేము గాలిపటాలు కట్టేసుకుంటున్నాము ఎగరేసేద్దాము అని.
కొంచెం సేపు వెయిట్ చేస్తే మీ కల్చరల్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఓకే.
మేము ఈ గాలిపటాల హడావిడిలో ఉంటే ఇక్కడైతే బ్యాండ్ బాజా స్టార్ట్ అయిపోయింది. ఇంక మేమైతే వచ్చేసాము. ఇంకక్కడ చూసిన తర్వాత గాలిపటాలైతే ఎగరేసుకుందామని వచ్చాము. చాలా కష్టపడి ట్రై చేసాం గానీ గాలి ఎక్కువ లేదు. ఫస్ట్ ఎగరేసిన కొంతమందివైతే ఎగిరాయి. మావి తర్వాత ట్రై చేసాం గానీ ఎగరలేదు. మా సంధ్యక్కలు కూడా ట్రై చేసేసారు. పాపం వాళ్ళది కూడా ఎగరలేదు. చాలా సేపు ట్రై చేసాము. గాలి సరిగ్గా లేదు, ఎగరలేదు. ఇక్కడ మా హడావిడిలో మేముంటే ఇక్కడ ఆడవాళ్ళందరూ డాన్స్ ఏస్తున్నారు. సరే మనము ఎళ్లి ఒక పట్టు పడదామని నేను రాజేశ్వరి గారు ఎళ్ళాము. ఇద్దరం ఒకలాంటోళ్ళమే, అస్సలు డాన్స్ రాదు. మధ్యలో దూరి ట్రై చేసాం గానీ మళ్ళీ వాళ్ళ డాన్స్ పాడవుతదని సైలెంట్‌గా వచ్చేసాము. మా డాన్స్ చూసి ఖచ్చితంగా నవ్వుకొని ఉండుంటారు. అస్సలు రాదు, క్షమించేయండి. ఇక్కడైతే మొత్తం లేడీస్ అందరం కలిపి చిన్నగా వీడియో తీస్తున్నారు. దానికోసం అండ్ అలానే ఫోటోస్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరం కలిపి చెప్పేసాము.
ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు ఎవరికి అంతగా తెలీదు. బట్ ఇలాంటి ఈవెంట్స్‌కొచ్చినప్పుడు అందరూ పరిచయం అయిపోయి ఫ్రెండ్స్ అయిపోతారు. నాకైతే ఎక్కడున్నా ఫ్రెండ్స్ ఎక్కువ కదా! చాలా మంది పరిచయం అయిపోయారు. సో, ఇంకా మేము ప్రోగ్రామ్‌లోకైతే వెళ్ళిపోతున్నాము. డాన్స్‌లు అవన్నీ స్టార్ట్ అయ్యాయి. పిల్లలకి లోపల పెయింటింగ్ కాంపిటీషన్స్ పెట్టారు. అందులో విన్ అయిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇస్తున్నారు. అందరూ చాలా చక్కగా ఏశారు. ఒకరే విన్నర్ అని కాదు. అందరూ బా వేశారు. మాకైతే భలే అనిపించింది. ఇంత బా వేశారు పెయింటింగ్ అని. ఇక్కడ యాంకర్ గారు సంక్రాంతి కోసం చెప్తున్నారు.
మంచి ఆలోచనలు మనలోనే ఉండాలి, చెడు ఆలోచనలన్నీ పోవాలి అని చెప్పి సింబాలిక్ గా భోగి మంటల్లో చెడునంతా తీసేయండి, మంచిని మాత్రమే మనలో ఉంచుకోండి అని చెప్పి దాన్ని సింబాలిక్ గా భోగి
ఇప్పుడైతే కపుల్ గేమ్ స్టార్ట్ అయింది. నాకేంటో ఎక్కడ లేని ధైర్యం వచ్చేసి ఫస్ట్ టైమ్ ఫస్ట్ నేనే ఆడతాను అని వెళ్ళాను.
ఒక ఒకటి చూపించండి మంచి ర్యాండమ్ గా. ఓకే, చేయండి. అసలు మీరు అందుకే దగ్గరికి ఇలా పెట్టుకోవాలి. ఓకే ఓకే ఒకటి తీసుకోండి ప్లీజ్. ఆగండి ఆగండి, ఇటు తిప్పండి, రివర్స్ లో పడుతున్నారు. ఆ, దగ్గరికి పెట్టుకోండి. ఓకే, అటు తిప్పండి. అసలు ఎంత తేలికంటే అంత తేలికండి. ఆ చాలా ఈజీ. ఓకే, రెడీయా? అంతే, అయిపోయింది. యాక్ట్ చేసినంతసేపు పట్టలేదు.
మేమైతే గేమ్‌లో విన్ అయిపోయాము. చాలా ఈజీ గేము. పేపర్ మీద సంక్రాంతికి సంబంధించినవి చెప్తారు. మనం యాక్ట్ చేసి చెప్తే మన పార్ట్నర్ గెస్ చేయాలి అంతే. దంషలాడ్స్ టైప్‌లోని.
కొత్త అల్లుడండి మరి సంక్రాంతి పండగకి ఇంటికి వచ్చే కొత్త అల్లుడు కదా, అంతే కదా మరి ఇంటికి వచ్చేది కొత్త అల్లుడు వస్తాడు కదా ఇంటికి.
మేమిక్కడ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తుంటే మా మగవాళ్ళెళ్లి మా కోసం ఫుడ్ తీసుకొనొచ్చారు. మంచిగా కోడి కూర, రాగి సంగటి, నెయ్యి కూడా ఇచ్చారు. నేను ఇంతకు ముందు ఒకసారి తిన్నాను. ఇది సెకండ్ టైమ్. నేనైతే చకచకా నెయ్యి అయితే వేసుకొని టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉన్నదో. నిజంగా చెప్పాలి అంటే నాకు పెద్దగా అయితే నచ్చలేదు. అంటే నేను ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తినను. రాగి సంగటి ఇలాంటి హెల్తీ ఫుడ్స్ ఏం మనకు ఎక్కవు కదా! అందుకే నాకైతే అంత నచ్చలేదు. మరి రాగి సంగటి నచ్చిన వాళ్ళకైతే మేబీ నచ్చుతదేమో. ఈ అమ్మాయి అయితే భలే వేస్తుంది క్లాసికల్ డాన్స్. ఈ బుడ్డి పిల్లలు అదరగొట్టేశారు. గ్రీన్ డ్రెస్ అమ్మాయి అయితే సూపర్. కాపీరైట్స్ పడతాయని వీడియోస్ అయితే సరిగ్గా పెట్టలేదు. బట్ చాలా బాగా వేశారు డాన్స్. ఈ పిల్లలైతే ఇక్కడే క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటున్నారు. విదేశాల్లో కూడా మన సంస్కృతిని పాటించడం అన్నది చాలా గ్రేట్ అసలు. ఎక్కడికి వెళ్ళినా మంచిగా ప్రోగ్రామ్ అయితే ఇస్తారు.
వీళ్ళు డాన్స్ ఏస్తుంటే అయితే గూస్ బంప్స్ వచ్చాయి. నాకు చాలా ఇష్టం క్లాసికల్ డాన్స్ అంటే. దుబాయ్ శ్రీవల్లి వచ్చేసింది.
మహారాజు నాకు నాడు.
నాకు ఈ అమ్మాయి డాన్స్ అయితే భలే నచ్చేసింది. మంచిగా హాఫ్ సారీ కట్టుకొని చక్కగా వేస్తుంది డాన్స్. మీకు ఏ డాన్స్ నచ్చిందో కమెంట్ చేసేయండి. ఇందాక మన పక్కన కూర్చున్నారు కదా! వీడియోలో చూపించాను. ఆ అమ్మాయిలైతే డాన్స్ వేస్తున్నారు. వీళ్ళ స్కిట్ చూసి నవ్వలేని వాళ్ళంటూ లేరు.
అనువాడా?
అరే, ఇది బాగానే ఉంది కానీ ఇంత నీళ్ళు ఇయ్యి చాలు.
ఆ, తెస్తా ఆగు, తెస్తా. అబ్బో, ఇక పట్టు నీ నీళ్ళు.
Okay okay.
అవు బావా, నేను ఒక ముచ్చట అడుగుతా. ఈ శని ఆదివారాలు ఏమైనా పనున్నదా బావా నీకు?
అగో.
చూస్తుండగానే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా టీ తాగుతున్నాను నేను. నాకైతే ఇక్కడికొచ్చినప్పుడు చాలా బా అనిపించింది. పండగ టైంలో మనం ఇంటికి దూరంగా ఉండేటప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. Thanks to spark media. మాకు ఇక్కడున్నాము అన్న ఫీల్ రాకుండా మంచిగా కండక్ట్ చేశారు. ఇలాంటివి మరిన్ని ఈవెంట్స్ చేయాలి అని కోరుకుంటున్నాము. మేము ఇప్పటి వరకు ఉండడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ డాన్స్ కోసమే, సాహితీ గారు వాళ్ళది. నిజంగా చాలా బాగా చేశారు. నాకైతే మొత్తం ఈవెంట్‌లో వీళ్ళ డాన్స్ చాలా హైలైట్ అనిపించింది. నిజంగానే మా పొంగల్ బ్లాక్ బస్టర్‌గా అయ్యింది అనిపించింది. మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఒక హార్స్ ఉన్నది. ఎక్కితే ఫోటోస్ తీస్తారు. ఈ క్లాసికల్ డ్రెస్‌లో ఈ అమ్మాయి ఎక్కింది. నాకు భలే అనిపించింది. ఫోటోస్ బా వస్తాయి కదా! మేమైతే ఎక్కలేదులెండి. ఈ అమ్మాయినే షూట్ చేసేసాము. ఈ పక్కనే చాలా గుర్రాలున్నాయి. ఇదంతా కూడా ఫామ్ కదా! మంచిగా పాపం ఇది ఇలా చూస్తుంది. మా ఆయన ఎళ్ళినప్పుడు మాత్రం మా ఆయన మీద అరిసిందంట. ఎందుకో కోపం వచ్చినట్టుంది. ఈ పక్కనైతే కుక్కపిల్లలున్నాయి. భలే ఉన్నాయి అసలు. బయటకొదిలితే మాత్రం బావుండును. మంచిగా ఆడుకునేదాన్ని. ఫుడ్ ఏమైనా పెడదామని చూసాం గానీ, మా దగ్గర కూడా అప్పటికి ఏమీ లేదు. బట్ అలా వేయకూడదంట. సో, ఇంక అందుకే వేయలేదు. అవైతే చక్కగా తోకూపుకొని వచ్చేస్తున్నాయి చూసారా? నచ్చినట్టున్నాము. వదిలితే బావుండు, మా ఇంటికి తీసుకొని ఎళ్ళిపోతాను. కుక్కపిల్లలంటే అంత ఇష్టం మాకు. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేసేయండి. మరిన్ని మంచి వీడియోస్‌తో వస్తాను. వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి. ఎలా అనిపిస్తున్నాయి అన్నది నాకు తెలియజేయండి. నా ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, లేదు అంటే కింద కమెంట్స్‌లో పెట్టినా కూడా చూసుకుంటాను. Thank you so much ఇప్పటివరకు ఓపికగా చూసినందుకు. బాయ్.